నమస్తే అండి, నేను rajak. మనందరికీ తెలిసిందే, మెగా ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టు తిడతారనమాట, అడ్డగోలుగా కామెంట్లు చేస్తారనమాట. మళ్ళీ వాళ్ళ కాళ్ళ మీదే పడి మమ్మల్ని క్షమించమని చెప్పేసి వేడుకుంటారనమాట. ఈ ఉదంతాలు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా జరిగినాయి ఈ మధ్య కాలంలో. సో ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడాల్సి వస్తుందంటే కమెడియన్ ఆలీ గారి గురించి. బేసిక్గా ఈయన గురించి మాట్లాడడానికి అంత టైం కూడా వేస్ట్ అనేది నా అభిప్రాయం. జనసేన పార్టీ కార్యకర్తలు కొంతమంది అభిమానులు కమెడియన్ ఆలీ వీడియో పెట్టినాడు, కమెడియన్ ఆలీ వీడియో పెట్టినాడు, దాని మీద రెస్పాండ్ అవ్వమని చెప్పేసి అడగడం అయితే జరుగుతోంది. బేసిక్గా ఒక మాట అయితే చెప్తానండి, pawan kalyan గారు నమ్మినటువంటి వ్యక్తుల్లో, అభిమానించినటువంటి వ్యక్తుల్లో, గౌరవించినటువంటి వ్యక్తుల్లో కమెడియన్ ఆలీ మొదటి వరుసలో ఉంటాడు. అలాంటి వ్యక్తి తన వ్యక్తిగత లాభం కోసం రాజకీయాల్లోకి పోయినాడు. అంటే మీరు అడగవచ్చు, రాజకీయాల్లోకి వెళ్ళడం తప్ప, వ్యక్తిగత లాభం కోసం వెళ్ళడం తప్ప అంటే తప్పు కాదు. ఇక్కడ ఎందుకు అక్కడ మనకి కమెడియన్ ఆలీ విషయంలో జరిగిందంటే, pawan kalyan గారు పలు సినిమా వేదికల మీద ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినారనమాట. కమెడియన్ ఆలీ లేనటువంటి సినిమాని నేను చేయడానికి కూడా ఊహించుకోలేను అని చెప్పేసి డైరెక్ట్గా pawan kalyan గారు మాట్లాడిన మాటలు. అదేవిధంగా కమెడియన్ ఆలీ గారికి pawan kalyan గారికి ఉన్నటువంటి ర్యాపో, రిలేషన్, ఫ్రెండ్షిప్, సో ఇవన్నీ చూసినప్పుడు మనకేమర్థమైంది? ఇక్కడ ఒక విషయం ఎప్పుడైనా గమనించండి, కమెడియన్ ఆలీ ఏ పార్టీలో జాయిన్ అయినా అది పెద్ద ఇబ్బంది కాదు. కానీ pawan kalyan గారికి అత్యంత ఆప్తుడు. pawan kalyan గారు పార్టీ పెట్టారు, తర్వాత pawan kalyan గారు పలు సినిమాల్లో కమెడియన్ ఆలీని ఉంచారు. ఆ తర్వాత పార్టీ ఆఫీస్కి హైదరాబాద్లో వెళ్ళి లేదా మంగళగిరిలోనో ఖురాన్ కూడా, దైవ ఖురాన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఆ తర్వాత సడన్గా 2019లో ఎక్కడ కనిపించినాడు? వైసీపీ పార్టీలో కనిపించాడు. వైసీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఏమైనా సైలెంట్ ఊరుకున్నాడంటే ఊరుకోలే. pawan kalyan గారి గురించి మాట్లాడాడు పలు సందర్భాల్లో, పలు వేదికల మీద. అక్కడ తాగాడంటే ఆగలేదు. pawan kalyan గారిని ఉద్దేశించి ఒక మాట మాట్లాడాడనమాట. నాకు గాడ్ ఫాదర్ లేరు, నాకు బ్రదర్స్ లేరు, నాకు సిస్టర్స్ లేరు, నాకు తమ్ముళ్ళు లేరు, అన్నలు లేరు. సో నన్ను సినిమా ఇండస్ట్రీలో ఒకరు తీసుకొచ్చి నన్నేమి పెద్దోళ్ళని చేయలేదు, నన్ను యాక్టర్ని చేయలేదు, నన్ను హీరోని చేయలేదు. సో నేను ఎవరి దయా దాక్షిణ్యాల మీద బతకట్లేదు, నాకు ఒకరు ఆఫర్లు ఇవ్వాల్సినంత. అంటే pawan kalyan గారి గురించి ఈ మాటలన్నీ ఆయన్ని ఆయన అన్నగారు సినిమా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చినాడు కాబట్టి ఎత్తి పొడుపులన్నీ. సో pawan kalyan గారికి గాడ్ ఫాదర్ చిరంజీవి గారు ఉన్నారు, నాకు గాడ్ ఫాదర్ ఎవరు లేరు, నేను ఉట్టి పుణ్యానికే నా కష్టార్జితంతో నేను ఇండస్ట్రీలోకి వచ్చాను, నేను ఎవరి రూపాయి కూడా తినట్లేదు అన్నట్లుగా ఈ పెద్ద మనిషి pawan kalyan గారిని ఉద్దేశించి పలు వేదికల మీద రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈయన గురించే పర్టికులర్గా పట్టించుకోవడానికి కారణం ఏంటంటే pawan kalyan గారికి ఈయన అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం, అదేవిధంగా అలీ గారు కూడా అంత ఇంపార్టెన్స్ చూపించడం, ఆ ఫ్రెండ్షిప్ని చూపించడం సినిమాల్లో ఉన్నంత కాలం, రాజకీయాల్లోకి రానంత వరకు ఏం లేదు. ఇది చాలా అద్భుతంగా నడిచిందనమాట. ఎప్పుడైతే pawan kalyan గారు పార్టీ పెట్టినారో, రాజకీయాల్లో యాక్టివ్ అయిపోయినారో, ఆ తర్వాత మాట్లాడిన మాటలో కమెడియన్ అలీ గారు ఇవన్నీ కూడా. సో ముఖ్యంగా ఏంటంటే మన పక్కన ఒక వ్యక్తి, మన ఫ్రెండ్ తిరుగుతున్నాడు అనుకోండి. సో మన ఫ్రెండ్, నేను ఒక పార్టీ పెట్టినా, నాతో పాటు మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆల్ ఆఫ్ సడన్ వేరే ప్రత్యర్థి పార్టీలోకి పోయి నన్ను తిడతా ఉంటే జనానికి అది ఏ విధంగా వెళ్తుంది? ఈరోజు కమెడియన్ అలీ గారిది అదే విషయంగా వెళ్ళిందనమాట. pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉంటే pawan kalyan గారి గురించి వేరే పార్టీలోకి వెళ్ళి రియాక్ట్ అవడం ఏంటి? ఆప్తమిత్రుడు అని చెప్పుకున్నటువంటి pawan kalyan గారు సడన్గా వెళ్ళి వైసీపీ పార్టీలో కూర్చొని అక్కడి నుంచి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మరి అది జనసేన పార్టీకి ఎంత చేటు చేసింది ఆ రోజున. సొంత ఫ్రెండే నిన్ను pawan kalyan నమ్మలేదు అనే ఇంప్రెషన్ అయితే ఆ రోజున ప్రజల్లోకి వెళ్ళింది. సొంత ఫ్రెండ్, అతి దగ్గర ఫ్రెండ్ నిన్ను నమ్మనప్పుడు సామాన్య ప్రజలు ఎలా నమ్ముతారని ఒక ఇంప్రెషన్ వెళ్ళింది. ఇది ఆలీ చేసినటువంటి ఘాతకం జనసేన పార్టీకి. ఆయన వల్ల కొంతమేర అయితే 2019లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట పార్టీ పరంగా. ఎందుకని చెప్పినా కదా ఇదంతా కూడా, ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్ముతామో ఆ వ్యక్తి మన దగ్గర నుంచి వేరే వ్యక్తి దగ్గరికి, ప్రత్యర్థి దగ్గరికి పోతాడో అప్పుడు చాలా మందికి మనం సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి అన్నమాట. సో మనలో ఎక్కడో తప్పు ఉందేమో అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మనం వెళ్ళే దారిలో ఏదో తప్పు ఉందేమో అని మనలో మనకు ఉత్పన్నమవుతుంది అనమాట. అయితే ఈ రోజున కమెడియన్ అలీ గారు ఒక వీడియో పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే, నేను రాజకీయాలకి బై బై చెప్తున్నాను, ఇక నాకు వైసీపీ పార్టీ పేరు కూడా ఎత్తలేదు ఆయన, ఇక నేను ఇప్పటి నుంచి ఇక రాజకీయాలు చేయను, నేను రాజకీయాలకు స్వస్తి పలికాను, గుడ్ బై చెప్తున్నానని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఎస్, ఎందుకు గుడ్ బై చెప్పినాడు? లోవత్తులకి వెళ్ళి చూస్తే మనకి గుడ్ బై చెప్పడానికి రీజన్స్ అర్థమవుతాయి అనమాట. మనందరికీ తెలుసు, ఎలక్షన్స్కి ముందు ఒక 6 నెలలు సిద్ధం సభల్లో కూడా, సిద్ధం సభలో లేకపోతే ఆయా నాయకులు మీటింగ్లో రాజమండ్రిలో నిర్వహించినటువంటి సందర్భంలో కావచ్చు, గోదావరి జిల్లాలో కావచ్చు, మరికొన్ని ప్లేసెస్లో కావచ్చు, అలీ గారిని పిలిచిన నేపథ్యంలో కూడా pawan kalyan గారి పేరు ప్రస్తావించకుండానే pawan kalyan గారికి కౌంటర్లు వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, కమెడియన్ అలీ గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి 6 నెలలు 7 నెలలు ముందరంగా ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి సలహాదారునిగా చేసినాడు. మరి ఎంత పెద్ద సలహాలు ఇచ్చినా నాకైతే ఇప్పుడు దాకా తెలియదు, కానీ మరి ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారునిగా అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మరి ఆ పదవికి రాజీనామా చేశాడో కూడా ఇప్పటివరకు తెలియదు అనమాట.
అయితే గత 5 ఏళ్లుగా కమెడియన్ అలీ గారి పరిస్థితి గురించి మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు గత 5 ఏళ్లుగా జరిగినటువంటి విషయం ఏంటంటే, మీరు చూడండి, వైసీపీ పార్టీ తరపున రాజకీయంగా యాక్టివ్గా ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా సినిమా అవకాశాలు అయితే లేవు సినిమా ఇండస్ట్రీ నుంచి. అది ఏ ఒక్కరి సినిమాల్లో కూడా అడపాదడపా చిన్న చిన్నగా సినిమాలు అయి ఉండొచ్చు, లేదంటే చిన్న టీవీ షోలు అయి ఉండొచ్చు, వాటిలో వచ్చి ఉండొచ్చేమో కావచ్చు గాహా బహుశా, అంతే తప్ప ఏ స్టార్ హీరో సినిమాల్లో కానీ టైర్ 2 హీరోలు, టైర్ 3 హీరోల సినిమాల్లో కూడా కమెడియన్ అలీ కానివ్వండి, పోసాని కృష్ణమురళి కానివ్వండి, జోగినాయుడు కానివ్వండి, అదేవిధంగా వైసీపీ పార్టీ కోసం అనుబంధంగా పనిచేసినటువంటి సినీ పరిశ్రమకి సంబంధించినటువంటి ఏ వ్యక్తి కూడా కనిపించినటువంటి పరిస్థితి. సో గత 5 సంవత్సరాల పాటు సినిమా అవకాశాలు లేక కమెడియన్ అలీకి అయితే ఆర్థికంగా అయితే కొంచెం, అంటే డబ్బులు అయితే ఇన్నేళ్లుగా సంపాదించిన డబ్బు ఉంది, బట్ ఏంటంటే ఈ 5 ఏళ్లలో సినిమాలు అయితే అనుకున్నంత స్థాయిలో లేవు, అవకాశాలు లేవు. సో రెవెన్యూ జనరేట్ అయితే అవ్వట్లేదు. మన ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా అయితే సంవత్సరానికి ఏమైనా నెలకి ఏమైనా 10 లక్షలు ఇస్తారా? లేదు కదా. అదే ఒకరోజు కాల్ షీటే ఉంటుంది దాదాపు 2-3 లక్షల దాకా. సో అది పోయింది. చివరికి షోలు చేస్తున్నటువంటి పరిస్థితి, ఏదో ఆలీతో సరదాగాను ఆ సరదాగాను ఈ సరదాగాను. నిజంగా ఈటీవీ కనుక కన్ను ఎర్ర చేస్తే మాత్రం ఆ షో కూడా ఉండేది కాదు. ఏదో మరి ఆ ప్రొడక్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుణ్యమా అంట ఆ షోనైనా రన్ చేసినటువంటి పరిస్థితి. ఆ ఒక్క షో మినహా కమెడియన్ ఆలీని మీరు ఎక్కడ కూడా చూడరు అనమాట. సో అది కమెడియన్ ఆలీకి సంబంధించినటువంటి ప్రస్థానం. సో ఇక్కడ ఈ సినిమాలు కావాలంటే, సినిమా ముఖ్యంగా ఏంటంటే ఒక యాక్టర్కి ఏదో ఒక టైంలో ఏదో ఒక సినిమాలో తన ఫేస్ అయితే కనిపించాలి. అలా కొన్ని సంవత్సరాల పాటు కనిపించకుండా పోతే కనుక అది పూర్తి స్థాయిలో మరుగున పడిపోవడానికి అవకాశం ఉంటుంది. చివరాఖరికి వాళ్ళకి అవకాశాలు కూడా వచ్చే అవకాశం అయితే ఏమాత్రం కూడా ఉండదు. అది కమెడియన్ అలీ ఇప్పుడు గమనించినాడు అనమాట. ఈ 5 సంవత్సరాల పాటు జరిగినటువంటి ఉదాంతం ఏదైతే ఉందో ఇదంతా తెలుసుకొని మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాల పాటు ఇలా ఖాళీ కూర్చోలేను, ఇంకా ఈ రాజకీయాలంటూ కూర్చుంటే వైసీపీ పార్టీ కోసం మడిగట్టుకొని కూర్చుంటే మాత్రం అది వర్కౌట్ కాదు అని గ్రహించినటువంటి కమెడియన్ అలీ ఏం చెప్తున్నాడు ఇప్పుడు బయటకు వచ్చి, నేను ఏ పార్టీలో వెళ్ళట్లేదు, నేను ఎవరిని వ్యక్తిగతంగా కూడా విమర్శించలేదు అని చెప్పేసి చాలా తీయటైన మాటలు మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఈయన ఎంత జనసేన పార్టీకి ఈయన కావాలని డ్యామేజ్ చేశాడో కావాలని డ్యామేజ్ చేయలేదో పక్కన పెడితే, బేసిక్గా అయితే అది డ్యామేజ్ అయితే జనసేన పార్టీకి జరిగింది అనమాట. ఈయన వల్ల, ఈయన కారణంగా జనసేన పార్టీకి కొంతమేర అయితే డ్యామేజ్ జరిగింది. చివరాఖరికి జన సైనికులు కూడా pawan kalyan గారిని, అంటే కమేడియన్ ఆలీ pawan kalyan గారికి ఎంత ఆప్తమిత్రుడై ఉండి ఆయన వెళ్ళిపోయాడంటే ఏం రీజను అనేది స్పష్టంగా వెళ్ళింది. దీని మీద చాలా ఏళ్ళు పాటు pawan kalyan గారిని ట్రోల్ చేసినారనమాట భయంకరంగానే. కమేడియన్ ఆలీ వల్ల ఆ రోజైతే దెబ్బ తగిలింది. ఈ 5 సంవత్సరాల పాటు సినిమా అవకాశాలు లేవు. ఇప్పుడు వైసీపీ పార్టీ గవర్నమెంట్లో కూడా లేదు. సో ఈ వచ్చే 5 సంవత్సరాల పాటు కూడా అదే వైసీపీ పార్టీ కోసం కూర్చుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సినిమా అవకాశాలు రావు. అది తెలుసు కాబట్టే తన రాజకీయ భవిష్యత్తుని పక్కన పెట్టుకొని సినిమా అవకాశాల కోసం మరోసారి ఇప్పటి నుంచి మరి మెగాస్టార్ చిరంజీవి గారిని పొగడొచ్చు, నందమూరి బాలకృష్ణ గారిని పొగడొచ్చు, pawan kalyan గారిని పొగడొచ్చు, మెగా ఫ్యామిలీ హీరోస్ అందరినీ పొగడొచ్చు.
మహేష్ గారిని పొగడొచ్చు, ప్రభాస్ గారిని పొగడొచ్చు, ఎన్టీఆర్ గారిని పొగడొచ్చు. సో ఇక పొగడ్తల వర్షం కురిపించే ప్రయత్నం అయితే చేసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి జనసేన పార్టీ అభిమానులు, pawan kalyan గారి అభిమానులు మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. ఇదనమాట ఓవరాల్గా కమెడియన్ ఆలీకి సంబంధించి. సో వాళ్ళ మధ్య యుద్ధాలు జరిగినాయి అంటే వైసీపీ పార్టీ కమెడియన్ ఆలీకి పెద్ద యుద్ధాలు అయితే ఎక్కడా కూడా జరగలేదు. అయితే ఏదో టికెట్ ఆశించాడంటే అది రాలేదంట. సరే, దాన్ని పక్కన పడేస్తే కేవలం ఇదే అనమాట. అధికారంలో టీడీపీ ఎలాగో చల్లదు, ఇక వాళ్ళ పప్పులు ఉడకో. అదేవిధంగా సినిమా అవకాశాలు, pawan kalyan గారిని కాదని మెగా ఫ్యామిలీలో ఏ ఒక్క హీరో కూడా కమెడియన్ ఆలీని సినిమాలో పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎందుకు మిగిలిన హీరోలు, మిగిలిన స్టార్ హీరో సినిమాల్లో కూడా కమెడియన్ ఆలీ కనిపించడంటే డైరెక్టర్లు అనమాట. ఈ డైరెక్టర్ల క్యారెక్టర్ రాస్తేనే కదా అక్కడ ఓకే చెప్పేది. సో కథలో అసలు క్యారెక్టర్ లేకుండా చేస్తే పరిస్థితి ఏంటి? ఎందుకు డైరెక్టర్స్ ఈ క్యారెక్టర్ని, కమెడియన్ ఆలీ క్యారెక్టర్ని రాయరంటే ఏదో ఒక రోజు మళ్ళీ వాళ్ళు pawan kalyan గారి దగ్గర, మెగా ఫ్యామిలీ హీరోస్ దగ్గర సినిమాలు చేయాలన్నమాట. సో ఏదో ఒక రోజు మాటల సందర్భంలో నువ్వు కమెడియన్ ఆలీని ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పేసి వచ్చిందనుకో, అలాగే ఏదో దరిద్రం అయిపోద్ది. అదేవిధంగా ప్రొడ్యూసర్స్ విషయంలో కూడా ఇదే జరిగిద్ది అనమాట. మెగా ఫ్యామిలీలో ఏదో ఒక హీరోతో టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ ఎప్పుడు కూడా సినిమాలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ర్యాప్ బ్రేక్ కాకూడదంటే తప్పనిసరిగా మెగా ఫ్యామిలీకి ఎగనెస్ట్గా ఉన్నటువంటి కమెడియన్స్ కావచ్చు, యాక్టర్స్ని వీలైనంత వరకు దూరంగా పెట్టుకుంటారు. నాకు ఇంకో విషయం కూడా ఈ మధ్యకాలం వినిపించింది. ఒక so called anchor, betting anchor గారి గురించి, ఆ పిట్టకథలు చెప్పే యాంకర్ గారు కూడా పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీ నుంచి పక్కన పెట్టబోతున్నారని. అంటే సినిమా ఇండస్ట్రీలో పక్కన పెట్టడం అంటే సినిమా అవకాశాలు ఇవ్వకుండా ఉంచడమే. అదేవిధంగా కొన్ని టీవీ షోల్లో కూడా ఆమెను పూర్తి స్థాయిలో ఆ టీవీ షోలకి పూర్తి స్థాయిలో ఆమెను రాకుండా ఎలాంటి అవకాశాలు ఇవ్వరు అన్నట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇదనమాట కమెడియన్ ఆలీకి సంబంధించినటువంటి విషయం. ఏం లేదు, వ్యక్తిగత విషయం, డబ్బు కావాలా, సినిమాలో అవకాశాలు కావాలా. సో ఎలా వస్తాయి? మెగా ఫ్యామిలీకి అగెనెస్ట్ ఉంటే సినిమా అవకాశాలు రావు, అది గమనించినాడు. ఇప్పుడు కనుక 2024లో మొన్న ఈయన మాట్లాడినాడు అనమాట. ఏమని మాట్లాడాడు? 2019లో 151 స్థానాలు కొట్టినాం, 2024లో why not 175 అని చెప్పేసి కమెడియన్ ఆలీ మాట్లాడిన మాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, చెవుల్లో మారు మోగుతున్నాయి. కాబట్టి ఒకసారి కావాలంటే యూట్యూబ్లో చూడండి, అలీ మాట్లాడిన రీసెంట్గా మాట్లాడిన మాటలు, ఒక 6 months back మాట్లాడిన మాటలే మీకు గట్టిగా వినపడతాయి అనమాట. సో ఏం లేదు, అల్టిమేట్గా చెప్పేది ఒకటే, వ్యక్తిగత లాభాలు, సినిమా అవకాశాలు రాదని ఒక బాధ. సో ఇంకా వైసీపీ పార్టీని అంటిపెట్టి కూర్చొని ఉంటే కనుక అవకాశం రాదనేది గమనించినటువంటి కమెడియన్ అలీ ఇప్పటి నుంచి నేను రాజకీయాలకు దూరంగా ఉన్నా కాబట్టి చిరంజీవి గారు నాకు అవకాశాలు ఇవ్వండి, లేకపోతే మెగా ఫ్యామిలీ అవకాశాలు అని చెప్పేసి అడుక్కోవచ్చు. మరి దీన్ని మెగా ఫ్యామిలీ యాక్టర్లు ఏ విధంగా చూస్తారో చూడాలి. ముఖ్యంగా అభిమానులు మాత్రం ఏమాత్రం కూడా క్షమించడానికి అయితే సిద్ధంగా లేరని అయితే అర్థమవుతుంది.